తెలంగాణ పంచాయతీల్లో టీడీపీ క్యాడర్ అంటే వీళ్లే. తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మద్దతుదారులుగా బరిలోకి దిగి ఇరవై పంచాయతీల్లో కార్యకర్తలు గెలిచారు. అవి ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబ్ నగర్ వంటి జిల్లాల్లోనూ ఉన్నాయి. ఈ జాబితాను తెలుగుదేశం పార్టీ అధికారికంగా విడుదల చేసింది. అసలు పంచాయతీ ఎన్నికలను పట్టించుకోని పార్టీ విజయాలను మాత్రం చెప్పుకునేందుకు ఆసక్తి చూపించింది. పార్టీ నాయకత్వం తెలంగాణలో పార్టీని నిర్లక్ష్యం చేస్తుందన్న అసంతృప్తి క్యాడర్లో ఉన్న ఈ ఫలితాలు టీడీపీ క్యాడర్ పార్టీ అనే అంశాన్ని మరోసారి రుజువు చేసిందని సంతృప్తి పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే క్యాడర్ పార్టీ అని చెప్తూ ఉంటారు. ఆ పార్టీ తరహాలో పార్టీని బలోపేతం చేసుకోవాలని కేసీఆర్ సహా చాలా మంది తమ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసిన ఘటనలు ఉన్నాయి. ఇదే విషయాన్ని టీడీపీ క్యాడర్ మరోసారి నిరూపించింది. తెలంగాణలో హోరాహోరీగా జరిగిన పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు ఇరవై పంచాయతీలను కైవసం చేసుకున్నారు. మామూలుగా అయితే ఇది పెద్ద విషయం కాదు. కానీ వారు పార్టీని వదిలిపెట్టకుండా పార్టీ మద్దతుదారులుగానే ప్రచారం చేసి విజయం సాధించడమే అసలైన విశేషం. టీడీపీ పార్టీ హైకమాండ్ కాకపోయినా కనీసం కింద స్థాయి నేతలు తెలంగాణలో ఇప్పటికీ పార్టీకి మిగిలి ఉన్న క్యాడర్కు సపోర్ట్ చేసి ఉంటే పంచాయతీ ఎన్నికల్లో మరిన్ని మెరుగైన ఫలితాలు వచ్చి ఉండేవని ఎక్కువ మంది భావన. కానీ తెలుగుదేశం నాయకత్వం తెలంగాణలో టీడీపీని పట్టించుకోవడం లేదని మానేసింది. కాసాని పార్టీకి రాజీనామా చేసిన తర్వాత అధ్యక్షుణ్ణి కూడా నియమించలేదు. నిజానికి టీడీపీ పార్టీకి మంచి ఆదరణ ఉన్న నేతలు ఉన్నారు. అమీన్పూర్ లాంటి మున్సిపాలిటీల్లో పార్టీ పట్టించుకోనప్పుడు బీఆర్ఎస్ పార్టీ దూకుడు మీద ఉన్నప్పుడే రెండు కౌన్సిలర్ సీట్లు వచ్చాయి. దృష్టి పెడితే ఇంకా ఎక్కువే వస్తాయి. కానీ పార్టీ వ్యూహం వేరే ఉంది. ప్రస్తుతం తెలంగాణలో రాజకీయ సమీకరణాలను విశ్లేషించుకుంటున్నారు. ఏపీపై ప్రభావం లేకుండా పార్టీని బలపరచాలా, అలా అసాధ్యమవుతుందా అన్నదానిపై ఇంకా నిర్ణయానికి రాలేకపోతున్నారు. టీడీపీ పార్టీ పోటీ చేయడం వల్ల కొన్ని పార్టీలు, పోటీ చేయకపోవడం వల్ల కొన్ని పార్టీలకు మేలు జరుగుతుంది. ఇరవై పంచాయతీలు గెలిచారని మళ్లీ ఆదరణ లభిస్తుందని ఆవేశపడాల్సిన అవసరం లేదు. కానీ క్యాడర్కు ఎంతో కొంత ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం మాత్రం ఉందన్న అభిప్రాయం వినిపిస్తోంది.